Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్ అలర్ట్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్లకి ఇన్కమ్ ట్యాక్స్ అలర్ట్. మిత్రులారా, మనం ప్రతి సంవత్సరం కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ అనేది చేయాలి. అయితే ఈ ఫైలింగ్కి సంబంధించినటువంటి చివరి తేదీ అనేది జూలై 31, అంటే ఈ నెలాఖర. కావున ప్రతి ఒక్కరూ కూడా ట్యాక్స్ కట్టినా కట్టకపోయినా కూడా ఈ ఫైలింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. కాబట్టి చివరి తేదీ వరకు ఆగకుండా త్వరగా చేయించుకోండి. ఎందుకంటే చివరిలో సర్వరు బిజీ వల్ల పని చేయకపోయినా కూడా మనకు పెనాల్టీ అనేది పడుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం ఈ ఫైలింగ్ చేసే క్రమంలో రీఫండ్ పెట్టుకునేటటువంటి వారు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి మిత్రులారా. ఎందుకంటే ఈ సంవత్సరము ఈ ఫైలింగ్ వెరిఫికేషన్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ సాఫ్ట్వేర్ ద్వారా ఉంటుంది. కాబట్టి మన యొక్క పాన్ కార్డుతో లింక్ అయినటువంటి ప్రతి ఒక్క లావాదేవీలు కూడా ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ అనేది చెక్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫైలింగ్ అనేది జాగ్రత్తగా ఈ నెలాఖరు లోపల చేయించుకోండి మిత్రులారా.